శతక పద్యాలు అనే పాఠ్యాంశంలో వివిధ శతక రచయితలు, ఆ శతకాల ద్వారా వారు బోధిస్తున్న నీతులు అనేది ప్రధాన ఉద్దేశం ఏంటంటే పిల్లవాడికి నైతిక విలువలు పెంపొందించడం అనే ఉద్దేశంతో శతక పద్యాలు పాఠ్యాంశం అయితే ఇవ్వడం జరిగింది. శతకం అంటేనే 100 పద్యాలు ఉంటాయి. సాధారణంగా 108 పద్యాలు అనేవి మనకి శతకంలో చూస్తూ ఉంటాం. ప్రతి శతక పద్యానికి మకుటం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే శతక పద్యాలన్నీ ముక్తకాలు అని అంటారు. ముక్తకాలు అంటే అర్థం ఏంటంటే శతక పద్యాలలో ఉన్న 108 పద్యాలు కూడా ఏ పద్యానికి ఆ పద్యం స్వతంత్ర భావాన్ని కలిగి ఉంటుంది, దాన్నే మనం ముక్తకాలు అంటారు. ఈ పాఠ్యాంశంలో ఇచ్చిన కొన్ని శతకాలు, ఆ శతక రచయితలు ఎవరో చూస్తే మారద వెంకయ్య గారు రచించిన భాస్కర శతకం నుంచి కొన్ని పద్యాలు అయితే ఇవ్వడం జరిగింది. దూర్జటి అనగానే అందరికీ గుర్తొచ్చింది శ్రీకాళహస్తీశ్వర శతకం నుంచి పద్యాలు ఇచ్చారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు రచించిన కాళికాంబ సప్తశతి నుంచి శతక పద్యాలు అయితే ఇవ్వడం జరిగింది. వేమన రచించిన వేమన శతకం నుంచి పద్యాలు ఇచ్చారు. ఏనుగు లక్ష్మణ కవి రచించిన సుభాషిత రత్నావళి నుంచి పద్యాలు ఇవ్వడం జరిగింది. అలాగే శ్రీమతి దార్ల సుందరీమణి, మనకి తెలియని పేర్లు ఏమైనా వచ్చినప్పుడు వాటి ఒకసారి చూడాలి. దార్ల సుందరీమణి గారి చేత రచించిన భావలింగ శతకం నుంచి ఒక పద్యం అయితే మనకి ఇవ్వడం జరిగింది. భావలింగ శతకం రచయిత దార్ల సుందరీమణి గారు. అలాగే త్రిపురనేని రామస్వామి చౌదరి గారి చేత రచించబడిన శతకం నుంచి కూడా కుప్పుస్వామి శతకం నుంచి కూడా పద్యాలు అయితే మనకి ఇచ్చారు. షేక్ మహమ్మద్ హుస్సేన్ రచించిన శతకం నుంచి హరిహరనాథ శతకం, హరిహరనాథ శతకం అనేది షేక్ మహమ్మద్ హుస్సేన్ గారు రచించారు. అలాగే గాడేపల్లి సీతారామమూర్తి రచించిన శతకం నుంచి కూడా మనకి పద్యాలు ఇవ్వడం జరిగింది. వెంకటాద్రీశ్వర శతక రచయిత గాడేపల్లి సీతారామమూర్తి. తాళ్ళపాక పెద తిరుమలాచార్యులు చేత రచించబడిన శతక పద్యాలు అనేవి కూడా తీసుకుని మనకి ఈ పాఠ్యాంశంలో ఇవ్వడం జరిగిందనమాట. ఇందులో వెంకటేశ శతకం అనేది వెంకటేశ శతక రచయిత తాళ్ళపాక పెద తిరుమలాచార్యులు. మొత్తంగా ఈ పాఠ్యాంశంలో ఉన్న వివిధ శతకాలు వాటికి సంబంధించిన అంశాలు చూసినప్పుడు ఇవి. మారద వెంకయ్య శతాబ్దం ఎన్నోది అని అడుగుతారు. శతాబ్దం 16వ శతాబ్దం అని. దూర్జటి 16వ శతాబ్దం, వీరబ్రహ్మేంద్ర స్వామి 17వ శతాబ్దానికి చెందిన వ్యక్తి. అలాగే వేమన ఎన్నో శతాబ్దానికి చెందిన వ్యక్తి అంటే 17వ శతాబ్దానికి చెందిన వ్యక్తి. ఏనుగు లక్ష్మణ కవి 18వ శతాబ్దానికి చెందిన వ్యక్తి. దార్ల సుందరిమణి 19వ శతాబ్దానికి చెందిన వ్యక్తి. త్రిపురనేని రామస్వామి చౌదరి ఎన్నో శతాబ్దం అంటారు? 20వ శతాబ్దం. షేక్ మహమ్మద్ హుస్సేన్ 20వ శతాబ్దం. గాడేపల్లి సీతారామమూర్తి 20వ శతాబ్దానికి చెందిన వ్యక్తి. పెద తిరుమలాచార్యులు ఎన్నో శతాబ్దానికి చెందిన వ్యక్తి అంటారు. ఈయన 15వ శతాబ్దం ప్లస్ 16 2 శతాబ్దాలు. ఇక్కడ చూసినప్పుడు మెయిన్గా వచ్చేటప్పటికి ఎక్కువ సంవత్సరాలు 1548 వరకు జీవించారు కాబట్టి పెద తిరుమలాచార్యులు 16వ శతాబ్దానికి చెందిన వ్యక్తి. ఇలా వివిధ శతకాల నుంచి పద్యాలు తీసుకుని మనకి ఈ పాఠ్యాంశాలు ఇవ్వడం జరిగింది.